మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. మామూలుగా సెలబ్రిటీలు బయట కనిపించారు అంటే చాలు వారు వద్దని చెప్పినా కూడా వినిపించుకోకుండా ఫోటోగ్రాఫర్లు ఫోటోలు తీస్తూ ఉంటారు. అలాంటప్పుడు కొంతమంది సెలబ్రిటీలు వారిపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉంటారు. తాజాగా అలాంటి ఘటనే ఒకటి జరిగింది. బాలీవుడ్ లో అయితే మరీను అనన్య పాండే, జాన్వీ కపూర్, అదితిరావు హైదరిలా ఎంతోమంది హీరోయిన్లు వారి ప్రియులతో అడ్డంగా దొరికిపోయారు. అలా అప్పట్లో Katrina Kaif, Vicky Kaushal కూడా దొరికిపోయారు. అయితే తమ ఫోటోలు, వీడియోలు డిలీట్ చేయమని కోరారట. ఈ విషయాన్ని ఫోటోగ్రాఫర్స్ స్నేహ్, విశాల్ వెల్లడించారు. ఒకసారి కత్రినా తమ ఫోటోలు తీయొద్దని కోరింది. కావాలంటే నెక్స్ట్ టైం పిలుస్తానని తన మేనేజర్ నా ఫోన్ నెంబర్ తీసుకున్నాడు. తర్వాత యష్ రాజ్ స్టూడియోస్ కు రమ్మని పిలిచి నాకోసం మంచిగా ఫోటోలు దిగారు. Vicky Kaushal తో కలిసుండగా కూడా ఫోటోలు తీశాను. కానీ ఆమె కేవలం తన ఫోటోలు మాత్రమే తీయమంది, మిగతావి డిలీట్ చేయమని కోరింది. ఇప్పుడు వాళ్ళు పెళ్లి చేసుకున్నారు. అలాగే అనన్యను కూడా ఆదిత్య రాయ్ కపూర్ తో ఉన్నప్పుడు ఫోటోలు తీశాం, కానీ అప్పట్లో వాటిని తను కూడా డిలీట్ చేయించింది అని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం వారు చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.